11వ తారీఖు ఇక్కడ బై ఎలక్షన్ జరగబోతున్నాయి కదా జూబ్లీ హిల్స్లో, ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
ఎవరు గెలిచి అంటే ఇప్పుడు ఒక పద్ధతి అంటే naveen yadav బెస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్క కాలనీలో ఆయన పేరే చెప్తారు, అని ప్రతి దానికి ముందుండి పని చేస్తాడని అందరూ చెప్తున్నారు. మేము కూడా అడిగితే అదే చెప్తున్నారు. కనుక naveen yadav వస్తే బెస్ట్ అని అనిపిస్తుంది.
రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఇక్కడ నవీన్ గారు వస్తే మంచి అభివృద్ధి జరుగుతుంటారు.
అధికారం పార్టీ ఉంది కాబట్టి వర్క్ కూడా మంచిగా డెవలప్ చేయొచ్చు, అన్ని రకాలుగా అభివృద్ధి చేయొచ్చు అని నేను అనుకుంటున్నాను.
ఎలా ఉంది సార్ జూబ్లీ హిల్స్లో ఇప్పుడు గతంలో లాగా ఓటుకి నోటు చొప్పున ఇప్పుడు ఒక ఓటుకి ఈడ ఎంతవరకు ఇస్తున్నారు సార్?
ఓటు కంటే మనకు తెలియదు, అమౌంట్ అయితే తెలియదు.
ఫ్యామిలీకి
మనము కార్యకర్త ఇక్కడ ఉంటాం, తెలియదు మనకు అది ఎంత.
రేపు ఎలక్షన్ అనగా ఈరోజు ఇస్తారేమో కదా.
ఇక అయితే ఎక్కువ అయితే నవీన్ అన్న ఎక్కువ ప్రజలు అందుబాటులో ఉంటాడు, మంచి వ్యక్తి, ఏమన్నా ఆపద ఉన్నా ముందుంటాడని వాళ్ళ అభిప్రాయం అన్నట్టు.
సార్ రేపు జరగబోయే ఎలక్షన్లో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు ఇక్కడ jubilee hills by election?
నా పేరు భాస్కర్ సాగర్, నేను తెలంగాణ ఉద్యమకారుణ్ణి. గత 10 సంవత్సరాలు, అంతకుముందు 9 ఏళ్ళు టీఆర్ఎస్ పార్టీలో ఎంతో పనిచేసినాం, ఉద్యమం చేసినాం. అప్పుడు మేము తెలంగాణ సాధించుకున్నామనే ఉద్దేశంతోనే ఉన్నాం తప్ప మేము ఈ రాజకీయాలు చేయాలనే ఆలోచన మాకు లేకుండా తెలంగాణ ఎప్పుడు వస్తుందని ఎదురు చూసినాం. కానీ మా అదృష్టం ఏంటంటే గత 60 ఏళ్ళు కొట్లాడినా రాని తెలంగాణ మా హయాంలో తెలంగాణ వచ్చి చాలా సంతోషపడ్డాము. కానీ ఈ సంతోషాన్ని మాకు ఎన్ని రోజులు ఉండలేకపోయింది. ఎందుకంటే టీడీపీ పార్టీ నుంచి వచ్చిన గోపీనాథ్ టీఆర్ఎస్లోకి వచ్చి మమ్మల్ని ఎంతో హింస పెట్టాడు ఉద్యమకారులను. ఇప్పుడు చెల్లా చెదరైపోయింది మా ఉద్యమకారులు. ఈ రోజు కూడా ఏదో ఆడ 10 మంది ఈ పార్టీలో 10 మంది పోయి పనిచేసుకుంటారు. కానీ నిజంగా ఈరోజు మాకు ఒక చిన్న సంతోషమైన విషయం ఏంటంటే తెలంగాణ వ్యక్తి, తెలంగాణ వాదం వాళ్ళ నాన్న అప్పట్లో 2001లో పోటీ చేసినప్పుడు కార్పొరేటర్గా, అప్పుడు తెలంగాణ వాదం అనేది అంత స్ప్రెడ్ లేదు. అయినా కూడా చిన్నశ్రీశైలం యాదవ్ గారు అప్పట్లో కార్పొరేటర్గా వాళ్ళ వైఫ్ కానీ ఆయన కానీ పోటీ చేశారు. ఈ రోజు మేము ఒకటే ఒక నిర్ణయించుకున్నాం, సింపతి గింపతి పక్క పెడితే, పార్టీ గురించి పక్క పెడితే, వ్యక్తిగతంగా ఇప్పుడు బీసీలము మేము మొన్న బీసీలము ఢిల్లీకి పోయి ధర్నా చేసి వచ్చినాం. బీసీ బిల్లుని క్యాన్సిల్ చేయాలని చెప్పి కొంతమంది పెద్దలు పూనుకొని మళ్ళీ బీసీలను వెనక దొక్కాలని ఆలోచన. అయితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బీసీలను గుర్తించి naveen yadav టికెట్ ఇచ్చారు కాబట్టి
సార్ ఇప్పుడు ఓటుకి నోటు అంటున్నారు కదా సార్, అంటే ఎంతవరకు ఇస్తున్నారు సార్? ఇప్పుడు ఓటుకి నోటు ఉంది కదా సార్, అంటే ప్రజలకి ప్రతి ఎలక్షన్లో డబ్బులు ఇస్తుంటారు, ఈసారి ఎంతవరకు ఇస్తున్నారు సార్?
ఏంటండి
1000
ప్రతి పార్టీ పంచుతుందండి సార్. గమ్మత్ ఏంటంటే ఇక్కడ ఆ విషయము, నేను నా చరిత్రలో నాకు ఇప్పుడు 47 సంవత్సరాలు, నేను ఇప్పటివరకు బీజేపీ వాళ్ళు పైసలు పంచిన చరిత్ర ఇప్పటివరకు చూడలే, వినలే.
సార్ ఇప్పుడు బీజేపీలో
వాళ్ళు కూడా బీజేపీ వాళ్ళు కూడా డబ్బులు పంచుతున్నారంటే విచిత్రంగా ఉన్నది అసలు.
ఓటుకి ఎంత ఇస్తున్నారు సార్?
ఇక ఎవరి ఇప్పుడు బీజేపీ వాళ్ళు 2000 ఇచ్చారని చెప్పారు ఇంతకుముందు కొంతమంది వేరే ఏరియాలో పోతే, కృష్ణానగర్ మన శ్రీ బ్లాక్ అటు వెంకటగిరి సైడ్ పోతే 2000 బీజేపీ వాళ్ళు ఓటుకు 2000 ఇస్తున్నారంటే
రేపు సాయంత్రం అంటున్నారు, రేపు సాయంత్రం వరకు పంచుతారంటారు.
ఈ రోజు నైట్ వరకు కంప్లీట్ చేసుకుంటారు. రేపు ఎక్కడ బయట నుంచి వచ్చినప్పుడు కూడా అంతా వెళ్ళిపోతారు కాబట్టి ఈ రోజు నైట్ వరకు, రేపు పొద్దున 10-11 వరకు క్లోజ్ అయిపోతారు.
కాంగ్రెస్ బీఆర్ఎస్ ఏం చేస్తుంది?
కాంగ్రెస్ బీఆర్ఎస్ కూడా అంతే సేమ్, ఎవరు తిప్పాలి వాళ్ళు.
2000, 2000.
ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు 3000 పంచుంటాం. మొన్న నేను పైన రాజీవ్ గాంధీ నగర్ అని ఉంది పైన, నేను లోకల్ తిరుగుతూ ఉన్నా. నేను ఏ పార్టీకి కండువ కప్పుకొని పనిచేయట్లేదు. వ్యక్తిగతంగా నేను ఏంటంటే విషయం చెప్పేది, పబ్లిక్ ఎవరు కూడా డబ్బులు ఇస్తుంటే వద్దని అయితే ఎవరు అన్నారు, కానీ మనసులో అయితే ఒకటి ఉంటుంది, తెలంగాణ వాది తెలంగాణ బిడ్డ అనే ఉద్దేశంతో నవీన్ ఒకసారి గెలిపిద్దామన్న ఉద్దేశంతో అయితే ఉన్నారు. అట్లని మెజార్టీ వస్తుందన్న ఆశతో కూడా ఉండకూడదు. కాన్ఫిడెన్స్ అయితే ఉన్నది, naveen yadav గెలుస్తాడు అనేసి.
Sir, Jubilee Hills by elections వస్తున్నాయి కదా రేపు ఎల్లుండి, ఎవరు గెలిచే అవకాశం ఉందంటే?
कांग्रेस पक्का कांग्रेस।
ఏ విధంగా అంటే సార్, ఇప్పుడు ఓటుకు నోటు ఉంది కదా సార్, అంటే ఏ పార్టీ ఎంతవరకు ఇస్తుందంటే? పైసే పైసే
पैसे पैसे तो दे रहे हो, दबा के कांग्रेस ही दे रहा पैसे।
2000 సార్.
नहीं नहीं, ज्यादा दे रहे,
कितना
वो बोले तो अच्छा रहता वो।
है? कुछ में जस्ट पब्लिक
दे रहे वोट को तो पैसे दे रहे वो, नहीं बोल के नहीं, सबको दे रहे, लेडीज वेडीज।
सबको दे रहे। BRS party sir,
TRS party भी दे रहा बोल, कम दे रहे बोल के वो मालूम हुआ।
इधर बीजेपी पार्टी भी देते सर पैसे।
बीजेपी तो मुसलमानों में नहीं है वो क्या है कि 5-5 हजार उन्होंने।
2000, एक वोट को 2000 सर,
हाँ, 2000 के ऊपर ही दे रहे कांग्रेस वाले।
3000। jubilee hills में 11 को बाई इलेक्शन आने हैं सर, कौन सा पार्टी जीतेंगे सर?
अभी चांसेस तो देखिए 50-50 चल रहा है। ज़्यादा तो चांसेस naveen yadav का है, कांग्रेस पार्टी जीतने के चांसेस है।
सर, कांग्रेस पार्टी कितना पैसे देते हैं और बीआरएस कितना पैसे देते हैं वोट का?
वो पैसे दे रहे सो अपने को आइडिया नहीं है सर। हाँ, पैसे कौन क्या दे रहे, मैक्सिमम जीतने का चांसेस तो सो कांग्रेस का है।
ఎల్లుండి బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్ 11th, ఎవరు గెలిచే అవకాశం ఉందంటే?
I think it's BRS.
BRS. Maganti Sunitha గారు. Why sir?
Why అంటే ఇప్పుడు చూడండి, according to the current situation, KTR is well educated, he knows. Okay, వేరే వాళ్ళని మనం చూసుకుంటే వాళ్ళంతా ఎడ్యుకేటెడ్ లేరు. So he's an educated, so there is a chance BRS గెలుస్తుందని.
Sir, naveen yadav గారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి ఇక్కడ ఏమైనా డబ్బులు పంపుతున్నారు సార్, అంటే ఓటుకి నోటుకి చొప్పున ఎంతవరకు ఇస్తారు సార్ ఒక ఓటుకి? 1000.
డబ్బులు అనేది I don't think so, because డబ్బులు అనేది ఎవరు పంచట్లేదని నాకు తెలుసు.
అంటే ఈయనుంటారు కదా ఇక్కడ ఓటుకి 2000, 3000.
అది ఇన్నర్ విషయాలన్నీ. I don't know about the money.
Sir, इधर कौन सा पार्टी जीतेगा सर? अभी बाई इलेक्शन आ रहे हैं ना
देखिए, पार्टी जीतना नहीं जीतना ये जो है ना पूरी आवाम के ऊपर है ये काम। हम कोई भी चीज़ को प्रेडिक्ट नहीं कर सकते हैं, ये इलेक्शन है। और ये तकरीबन जो है ना यहाँ पर हमारे डिवीज़न में, रहमत नगर डिवीज़न में जो है ना नवीन अन्ना जीतने के ज़रा ज़्यादा चांसेस है।
सर, इलेक्शन है तो आज रात पैसे देते नहीं सर, बीआरएस पार्टी कितना देते, कांग्रेस कितना देते? 2000।
पैसे तो देखिए
देते एवरी
इलीगल काम तो नहीं हो रहा है यहाँ पर। पहली बात तो पैसे दे रहे या नहीं दे रहे उसके बारे में तो इंफॉर्मेशन हमारे पास तो कुछ नहीं है।
इन्फॉर्मेशन उसको देते 2000।
कौन सी इंफॉर्मेशन?
2000, 3000 ये वो
ऐसी तो इन्फॉर्मेशन हमारे तक तो पहुंची नहीं। बीआरएस दे रही या टीआरएस दे रही या कौन सी भी पार्टी एमआईएम दे रही, ऐसी कोई इन्फॉर्मेशन जो है ना अभी तक रहमत नगर डिवीजन में कोई लीक हुई नहीं। अगर ऐसा होता था तो पुलिस खामोश नहीं बैठती। पुलिस भी है, हर जगह पे लॉ एंड ऑर्डर को फॉलो करना पड़ता। एक रुपए की तो हमको तो इन्फॉर्मेशन मिली ना टीआरएस से मिली ना बीआरएस से मिली। हम जो है ना झूठ बात बोलते भी नहीं। अब जो इलेक्शन हो रहा है ना, इसका प्रेडिक्शन जो है ना हम बोल सकते हैं ना आप बोल सकते हैं। हाँ, मगर कि रहमत नगर के अंदर जो है ना हमारे naveen yadav साहब का जो है ना ज़्यादा चर्चे में है बस, और इसलिए है वो चर्चे में, लास्ट 3 इलेक्शनों से वो लड़ रहे हैं, लास्ट 3 इलेक्शन से लड़ रहे हैं। अब अगेंस्ट अब टीआरएस के अगेंस्ट जो है ना नवीन अन्ना है, कांग्रेस है। अब ये दो भी पार्टी जो है ना दिग्गज पार्टी है। अब ऐसे में किसी भी इलेक्शन का प्रेडिक्शन देना, कोई जीती बोलना, ये तो इम्पॉसिबल है। और ये बोल सकते हैं कि दोनों में जो है ना इक्वली जो है ना फोर्स लग रहा है दोनों का। वहाँ पर बीआरएस से भी जो है ना कैंपेनिंग का जो शोर शराबा है वो कांग्रेस से भी उतना ही है। तो इसके बारे में बोलना तो है ना इम्पॉसिबल है दोनों में से। अगर वीकनेस अगर रहती थी कांग्रेस में, कांग्रेस जो है ना सेटिंग अप रूलिंग पार्टी है, कांग्रेस भी वीक नहीं है और बीआरएस जो है ना भी वीक नहीं है। और इसके अलावा दूसरे पार्टीज के बारे में बोलेंगे तो आपको बोल सकते हैं यहाँ पर जो है ना दो पार्टी जो है ना फॉर्म में है, कांग्रेस बीआरएस, इन दोनों के अंदर जो है ना मुकाबला हो रहा है। मगर कि ये मनी का पैसे का तो जो है ना एक रुपए का भी मुझ तक तो मेरे पास तक तो बात आई नहीं, ना बीआरएस से आई ना कांग्रेस से आई। अब देखिए और कुछ बोलना है?
Thank you sir. ఇప్పుడు జూబ్లీహిల్స్లో రేపు బై ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా సార్, ఎవరు గెలిచే అవకాశం ఉందంట?
ఎవరు గెలిచేదంటే ఇక్కడ చాలా మటుకు మనకు I mean Naveen Yadav ఆయన పేరే ఎక్కువగా అనిపిస్తుంది. Because of ఏంటంటే ఇక్కడ టోటల్గా చాలా మంది ఆయనకు సపోర్టింగ్ చేస్తున్నారు.
సార్, ఏ ఎలక్షన్లో అయినా ఇప్పుడు ఈ ఇరు పార్టీలు, రెండు పార్టీలు కూడా డబ్బులు పంచుతుంటాయి కదా సార్. ఇప్పుడు బీఆర్ఎస్ ఎంత ఇస్తుంది, కాంగ్రెస్ ఎంత ఇస్తుంది అంట సార్?
ఏమో ఐడియా లేదండి, మనకైతే ఏం లేదు. నేను యాక్చువల్గా I mean ఎంప్లాయీని, నేను మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వస్తున్నాం మనం, అంటే ఈ టైంకి వస్తున్నాం. అది మనకు అమౌంట్ విషయం అనేది మనకు తెలియదు. ఇట్లా వినిపిస్తుంది.
వినిపిస్తుంది, అక్కడ ఇస్తారు ఇక్కడ ఇస్తారు వినిపిస్తుంది.
డబ్బులు అనేది మామూలుగా జనరల్గా
డబ్బులు ఇచ్చేది ఈయనైతే ఇస్తున్నారనే విషయం తెలుస్తుంది.
ఈ ఎలక్షన్స్ అనే కాదు, ఎవ్రీ ఎలక్షన్ ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా కానీ ఇది అనేది మనీ సప్లై అనేది అట్టే వస్తుంది.
ఏ ఎలక్షన్
అది మనకి
ఇప్పుడు ఇటు కాంగ్రెస్ నుంచి అటు బీఆర్ఎస్ నుంచి ఓటికి 3000 అయిందా సార్ ఇచ్చేది ఇక్కడ?
అమౌంట్ ఎంత ఇస్తున్నారని మనకు తెలియదు, బట్ ఏదంటే మనకు వినిపిస్తుంది.
జరగబోయే బై ఎలక్షన్లో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు సార్?
పోటాపోటీ సార్, ఎవరైనా చెప్పలేము.
ఎంత ఇస్తున్నారు సార్ డబ్బులు ఇప్పుడు ఓటికి నోటు చొప్పున?
తెలియదు, తెలియదు, అందలేదు, అందలేదు.
3000. మీకు ఇంతవరకు అందలేదు సార్ మీ కుటుంబానికి?